ఈ స్లైడ్ కనుక మీకు అర్థమవుతే మీకు ఫౌండేషన్ అర్థమైనట్టు sir. Right angled triangle, right angled triangle, లంబకోణ త్రిభుజం, లంబకోణ త్రిభుజం, right angled triangle, right angled triangle. అల్పకోణ త్రిభుజము, acute angled triangle, అల్పకోణ త్రిభుజము, acute angled triangle, acute angled triangle. అధిక కోణ త్రిభుజము, obtuse angled triangle, obtuse angled triangle, అధిక కోణ త్రిభుజము, అధిక కోణ త్రిభుజం, అధిక కోణ త్రిభుజం. రైట్ యాంగిల్ ట్రయాంగిల్లో రైట్ మూడు భుజాల్లో ఎక్కువ వాల్యూ ఉన్న భుజం ఏంటి సార్? హైపోటెన్యూస్, కర్ణము. లార్జెస్ట్ సైడ్ ఏమవుతుంది? కర్ణము, hypotenuse. Largest side is hypotenuse, largest side is hypotenuse. అన్ని క్వశ్చన్లు అల్పకోణ త్రిభుజమైన, అధిక కోణ త్రిభుజమైన, రైట్ లంబకోణ త్రిభుజమైన మన పాయింట్ ఆఫ్ రెఫరెన్స్ ఏంటి అని అంటే లార్జెస్ట్ సైడ్. అన్ని ప్రాబ్లమ్స్ మనము లార్జెస్ట్ సైడ్ నుంచే చూస్తాం. అన్ని ప్రాబ్లమ్స్ మనము లార్జెస్ట్ సైడ్ నుంచే చూస్తాం. రైట్ యాంగిల్డ్ ట్రయాంగిల్, రైట్ ఒక యాంగిల్ 90 డిగ్రీస్ ఉంటుంది. అంటే ఇది సి అనుకొని ఇది ఏబి అనుకుంటున్నాను. ఏబిసి అనేది ఒక త్రిభుజము, యాంగిల్ సి దగ్గర 90 డిగ్రీస్ ఉందని అనుకుంటున్నాను. యాంగిల్ సి దగ్గర 90 డిగ్రీస్ ఉందని అనుకుంటున్నాను. సో ఇది స్మాల్ సి, ఇది స్మాల్ ఏ, ఇది స్మాల్ బి, ఇది స్మాల్ సి, ఇది స్మాల్ ఏ. చాలా జస్ట్ మీరు క్లాస్ వినాలంతే సార్. క్లాస్ అయిపోయేసరికి మీకు ఈ టాపిక్ మీద మంచి పట్టు వస్తుంది, రైట్? సో కాస్ రూల్ ప్రకారము నాకు సి స్క్వేర్ కావాలనుకుంటే B square plus A square minus 2ab cos C. అదే కదా సార్ మనం చేసింది. C square is equal to నాకు right B square plus A square. Cos rule ఏంటి sir? Cos C is B square plus A square minus C square by 2ab. Cross multiplication చేస్తే నాకు ఇది వచ్చింది. C square is equal to B square plus A square minus 2ab cos C. Cos C ఏమో 90 డిగ్రీలు, కాస్ 90 ఏమో 0. కాబట్టి C square is equal to A square plus B square. C square is equal to A square plus B square. లంబకోణ త్రిభుజములో లంబకోణ త్రిభుజములో లార్జెస్ట్ సైడ్, లంబకోణ త్రిభుజములో largest side whole square is equal to side 1 square plus side 2 square. Largest side whole square is equal to right side 1 square plus side 2 square. Angle C అనేది 90 డిగ్రీలు. యాంగిల్ సి 90 డిగ్రీలు అయినప్పుడు ఏమవుతుంది sir? C square is B square plus A square minus 2ab cos C. C అనేది 90 డిగ్రీలు, కాస్ 90 అంటే 0, 0 into anything 0. C square is equal to A square plus B square. C అనేది largest side, largest side whole square is equal to side 1 square plus side 2 square. ఇది ఎప్పుడు సార్? లంబకోణ త్రిభుజంలో. ఇది ఎప్పుడు? లంబకోణ త్రిభుజములో, లంబకోణ త్రిభుజములో. అదే acute angled triangle, acute angled triangle ఇది సి, అక్యూట్ యాంగిల్డ్ ట్రయాంగిల్ ఇది బి, ఇది ఏ, ఇది బి, ఇది ఏ, రైట్. నా ఇక్కడ చూడండి సార్, ఇది అక్యూట్ యాంగిల్డ్ ట్రయాంగిల్. ఇలా ఉంటే 90, ఇది తక్కువ 90, ఇది 90 కంటే ఎక్కువ, రైట్. సో అదే కాన్సెప్ట్ యూస్ చేద్దాం. C square is equal to A square plus B square minus 2ab cos angle C. ఇది అక్యూట్ యాంగిల్డ్ ట్రయాంగిల్ అంటే యాంగిల్ సి 0 నుంచి 90 డిగ్రీల మధ్యలో ఉంటుంది. అల్పకోణ త్రిభుజములో మూడు కోణాలు ఉంటాయి, ప్రతి కోణము 90 కంటే తక్కువ ఉంటుంది. అంటే కాసు 0 నుంచి 90, కాసు 0 నుంచి 90 అంటే పాజిటివ్, పాజిటివ్ ఇంటూ మైనస్. చాలా జాగ్రత్తగా వినండి సార్, ఇది important point. C angle C ఏమవుతుంది? 0 నుంచి 90, 0 నుంచి 90. కాసు టీటాలో కాసు 0 నుంచి 90 డిగ్రీలు ఎప్పుడూ పాజిటివ్ వాల్యూ. ఇది positive, positive into minus negative. అంటే A square plus B square ఉన్న వాల్యూలో 2ab తగ్గించాలి, 2ab తగ్గించాలి. A square plus B square నుంచి ఏది తగ్గించినా అది ఏ స్క్వేర్. ఇప్పుడు 3 నుంచి ఒక వాల్యూ తగ్గిస్తే అది 3 కంటే తక్కువనే కదా సార్. 5 నుంచి ఒక వాల్యూ తగ్గిస్తే అది 5 కంటే తక్కువనే కదా. ప్లస్ ఇంటూ మైనస్ మైనస్, అంటే A square plus B square నుంచి తగ్గిస్తున్నాను అంటే ఆన్సర్ ఏమవుతుంది? C square less than A square plus B square. C square less than A square plus B square. అల్పకోణ త్రిభుజము, మూడు భుజాలు ఇచ్చి అది అల్పకోణ త్రిభుజము, రైట్. ఏదో లేదో చెప్పాలి అని అంటే మనము యూజ్ చేయాల్సిన కాన్సెప్ట్ ఏంటంటే లార్జెస్ట్ సైడ్ whole square is less than side 1 square plus side 2 square. Largest side whole square is less than side 1 square, right, less than plus side 2 square. Problems చేసేటప్పుడు ఇచ్చిన భుజం లార్జెస్ట్ సైడ్ అయినా ఇవ్వచ్చు, కాకపోవచ్చు. అన్ని కండిషన్స్ మనం చూద్దాం సార్, అన్ని మోడల్స్ ఈ క్లాస్లో. రైట్, అల్పకోణ త్రిభుజము, రైట్, అధిక కోణ త్రిభుజం నుంచి అన్ని మోడల్స్ మనం డిస్కస్ చేద్దాం. జస్ట్ వినండి అంతే. Largest side whole square is less than side 1 square plus side 2 square. లంబకోణ త్రిభుజములో largest side whole square is equal to side 1 square plus side 2 square. Side 1 square plus side 2 square. అల్పకోణ త్రిభుజములో largest side whole square is less than side 1 square plus side 2 square. Side 1 square plus side 2 square. అధిక కోణ త్రిభుజములో ఇది సి, ఇది ఏ, ఇది బి. అధిక కోణ త్రిభుజములో యాంగిల్ సి 90 డిగ్రీల కంటే ఎక్కువ ఉంటుంది, 180 కంటే తక్కువ ఉంటుంది. 90 కంటే ఎక్కువ ఉంటుంది, రైట్, 180 కంటే తక్కువ ఉంటుంది. అధిక కోణ త్రిభుజము. అధిక కోణ త్రిభుజములో ఓన్లీ లార్జెస్ట్ సైడే మన point of reference sir. Largest సైడ్ని కాకుండా మిగతా అదేది చూడకండి, only point of reference largest side. So ఇక్కడ ఏమవుతుంది? C square is equal to A square plus B square minus 2ab cos C, minus 2ab cos C. C అనేది 90 కంటే ఎక్కువ, అంటే కాస్ 90 to 180 negative ఉంటుంది. Negative into negative, negative into negative ఏంటి? పాజిటివ్. ఒక 3కి కొంత వాల్యూ పాజిటివ్ వాల్యూ యాడ్ చేస్తే 3 కంటే ఎక్కువనే ఉంటుంది కదా సార్. 5కి ఒక పాజిటివ్ వాల్యూ యాడ్ చేస్తే 5 కంటే ఎక్కువనే ఉంటుంది. సో కాస్ సి, సి అనేది 90 కంటే ఎక్కువ. అధిక కోణ త్రిభుజములో లార్జెస్ట్ సైడ్ ఆపోజిట్ ఉన్న యాంగిల్ 90 కంటే ఎక్కువ ఉంటుంది. 90 కంటే ఎక్కువ ఉంటుంది కాబట్టే దాని ఆపోజిట్ సైడ్ లార్జెస్ట్ సైడ్ అయింది. సో కాస్ 90 నుంచి 180 డిగ్రీలు, కాస్ 90 to 180 degrees ఎప్పుడూ negative sir. Negative into negative ఏమవుతుంది? పాజిటివ్ అవుతుంది. ఏ స్క్వేర్ ప్లస్ బి స్క్వేర్కి పాజిటివ్ వాల్యూ గనక యాడ్ చేస్తే A square plus B square పెరుగుతుంది. అంటే C square greater than A square plus B square, C square greater than A square plus B square. అధిక కోణ త్రిభుజములో largest side whole square it is greater than side 1 square plus side 2 square.
Largest side whole square is greater than side 1 square plus side 2 square. చాలా ఇంపార్టెంట్ స్లైడ్ సార్. మనము పైథగారియన్ ట్రిప్లెట్లో మనము లంబకోణ త్రిభుజానికి సంబంధించి కొన్ని డిస్కస్ చేసాము. ఈ రోజు క్లాసులో అల్పకోణ త్రిభుజంకి సంబంధించి కొన్ని డిస్కస్ చేద్దాము. అధిక కోణ త్రిభుజానికి సంబంధించి కొన్ని డిస్కస్ చేద్దాం. అధిక కోణ త్రిభుజములో largest side whole square is greater than side 1 square plus side 2 square. S1 S2 అనేటి sides. లార్జెస్ట్ సైడ్ ఏంటి సార్? ఏదైతే లార్జెస్ట్ యాంగిల్కి ఆపోజిట్ ఉంటుందో అది largest slide. I hope very very important slide, extremely important slide. అర్థమవుతే yes అని చెప్పి రిప్లై చేయండి. Very very important sir. I hope the idea it is clear. Everybody kindly reply if the concept is clear. అందరికీ అర్థమవుతే ఎస్ అని చెప్పి రిప్లై చేయండి. We will discuss the problems. Largest side whole square is greater than side 1 square plus side 2 square. Right angle triangle, acute angled triangle, obtuse angled triangle. Clear right? Only largest side మాత్రమే ఫోకస్ పెట్టాలి సార్. లార్జెస్ట్ సైడ్ మాత్రమే ఫోకస్ పెట్టాలి.